నమస్తే, జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు మాధురి. మత సామరస్యాన్ని పాటిస్తూనే హిందూ మత ప్రత్యేకతను చాటుకోవాలని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వెంకట రాణా ప్రతాప్ కోరారు.
మంది వచ్చారు ఇప్పుడు. బయట ఉన్న వాళ్ళందరూ కొంతమంది వచ్చారు. ఇంకొక 50 మంది వచ్చే అవకాశాలు ఉన్నాయి. పర్వాలేదండి.
మతాల కంటే ధర్మం గొప్పదని, ప్రపంచ శాంతి, సౌభ్రతత్వం, సంస్కృతి సాంప్రదాయాలను కొనసాగించేది హిందూ ధర్మం ఒక్కటేనని ఆయన ప్రసంగించారు. విశ్వ హిందూ పరిషత్ VHP ఖమ్మం జిల్లా అధ్యక్షులు బోనాల రామకృష్ణ అధ్యక్షతన ఖమ్మం జిల్లా కొణిజర్ల శివాలయ ప్రాంగణంలో కొణిజర్ల మండల భజన బృందాల ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించారు.
ఎడవల్లి ముదిగొండ మండలానికి ఉపాధ్యక్షుడు. నిజానికి ముదిగొండ మండలం నుంచి ఇంకా ఐదారు
ఈ సందర్భంగా రాణా ప్రతాప్ మాట్లాడుతూ మహాభారతం, భాగవతం, రామాయణం, ఇతిహాసాల్లోని ముఖ్య ఘట్టాలను వివరించారు. హిందూ మతం ప్రమాదంలో పడుతోందని, హిందూ ధర్మ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని ఆయన కోరారు. అనంతరం అతిథులను నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో వనం రామకిషన్ రావు, రాయల నాగేశ్వరరావు, స్వర్ణ రమేష్, జొన్నలగడ్డ నరసింహారావు, కోరండ్ల నిర్మలానంద నెహ్రూ, పెద్దమల్ల శ్రీనివాసరావు, ఇటికాల రామకృష్ణ, పాదర్తి వెంకటేశ్వర్లు, బండి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ధర్మము ధన్యత కోరుతుంది. ఇంకా నాకు చాలా మాటలు ఉంది.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ మరియు ఈ ఆత్మీయ సమ్మేళనానికి వచ్చిన మాతృమూర్తులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
సభ జరిగింది అంటే ముందుకు వస్తుంది. ఉండండి, ఉండండి, ఉండండి. ఈ సత్కారం. జై శ్రీరామ్.
త్వమేవ బంధుశ్చ సభా సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే.
అవధూతేంద్రపర్యంతాం అన్నపూర్ణానందాయ వందనం. సభ రథసారథి శ్రీ రాణా ప్రతాప్ శర్మ గారికి, అదేవిధంగా ఖమ్మం జిల్లా భజన మండల అధ్యక్షులు వనం రామకృష్ణరావు గారికి, అదే విధంగా పెద్దలు మీ
అద్భుతంగా నిర్వహించాడు. నన్ను పిలిచారు ప్రసంగానికి, కానీ ఆ రోజు ఇంకో కార్యం ఉండాలని పోలేకపోయినా. నేను ఫోన్ చేయగానే ముందు జై శ్రీరామ్ అంటాడు. మీకు సంగతి తెలుసా? ఇక్కడ ఉన్న ఎస్టీ వాళ్ళు ఉన్నారా లంబాడీసు? ఇద్దరు లంబాడీలు ఎదురైతే వాళ్ళు ఏమంటారు తెలుసా? నమస్కారం అనరు వాళ్ళు, జై శ్రీరామ్ అంటారు. రామ్ రామ్ భయ్య అంటారు. రామ్ రామ్ ఏమంటారు? రామ్ రామ్. వేలేదో నమస్కారం ఇవన్నీ లేవు. రామ్ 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 రామ్. ఉత్తర భారతదేశంలో శవాన్ని మోస్తూ కూడా రామ్ నామ్ సత్య హై అంటారు. రామ్ నామ్ సత్య హై, రామ్ నామ్ సత్య హై అంటారు వాళ్ళు. అలాంటి రాముడి మీద ఎందుకు సెటైర్లు వేస్తున్నారు? ఎందుకు రాముడిని కించపరుస్తున్నారు? అసలు రామ యొక్క శబ్దం గొప్పతనం ఎంత గొప్ప తెలుసా అమ్మా? రాముడు ముందా రామశబ్దం ముందా అంటే రాముడి రామశబ్దమే ముందు. రా అంటే కడుపులో ఉన్న కుళ్ళు కషాయం కంపు మొత్తం బయటికి వెళ్ళిపోద్ది. మా అంటే నోరు మూతపడుతుంది. రామ అంటే నీ యొక్క దేహం మొత్తం శుద్ధి అయిపోద్ది. విన్నారు ఎప్పుడైనా ఈ విషయాన్ని మీరు? దోచుకోవటానికి, దాచుకోవటానికి, ఆడవాళ్ళని ఆక్రమించుకోవటానికి మీరు చూసుకోండి కావాలంటే. దోచుకోవటానికి, దాచుకోవటానికి, ఆడవాళ్ళ మాన ప్రాణాలు హరించడానికి ఐక్యంగా ఉంటారు వాళ్ళు. వాళ్ళ మత గ్రంథాలు కూడా అయ్యే చెప్తున్నాయి. మరి దుర్మార్గం ఎంతవరకు, ఎంతకాలం భరిద్దాం? అనైక్యంగా ఇలాగే ఉందామా? రాజకీయ పార్టీ వాళ్ళ ఆ పార్టీ వేరే, మా పార్టీ వేరే, మా సత్సంగం వేరే, వాళ్ళ సత్సంగం వేరే. ఈ ఏర్పాటు వల్ల హిందువులు విడిపోయి ఉంటే చాలా ప్రమాదం. రేపు పొద్దున అవతల భజన సంఘం దాడి చేస్తే వాళ్ళు మా వాళ్ళు కాదులే, మాకేం సంబంధం అని వీళ్ళు చూస్తూ ఉంటారు. ఇది కరెక్ట్ కాదు. ముందు నేను అనే భావన పోగొట్టుకోవాలి. నేను అనే భావన పోగొట్టుకున్నంత భగవంతుడు కూడా మనని కరుణించాడు. నువ్వు 1000 సార్లు హనుమాన్ చాలీసా చేసినా నీకు ప్రయోజనం చేకూరదు. 10,000గా నిజాన్ని చాలా ఎక్కువ. 10,000 సంవత్సరాల క్రితం రాముడు ఉన్నాడు, ఇప్పుడు రామాయణం ఉంది కదా, మాకేం చెప్తావు నువ్వు? నీ ప్రపంచంలో కళ్ళు తెరిచి బట్ట కట్టనప్పుడే మా సీతమ్మ తల్లి పట్టు పీతాంబరాలు కట్టుకొని తిరిగింది ఈ దేశంలో. నువ్వు మాకొచ్చి మతం ఇది, మా దేవుణ్ణి నమ్ముకుంటే ఏంది నేను నమ్మేది? ఏముందాడ నమ్మటానికి? ఏమీ లేదు అక్కడ. ఏ రోగాలు తగ్గవు. ఈస్ట్ గోదావరి జిల్లాలో ఒక పెద్ద ఫాస్టర్, ఆయన ఒక 20 ఏళ్ల పాటు ఫాస్టర్గా జీవించి ఒక ఔషధం కనిపెట్టాడు, మందు క్యాన్సర్కి. ఎవరు వచ్చినా ప్రార్థన చేయటం, ఆ మందు తీయటం, డబ్బులకి, పుణ్యానికి కాదు. మొన్న ఆయనకి జబ్బు వచ్చింది, పోయి రాజమండ్రిలో పెద్ద హాస్పిటల్ చేరిండు. అది మొత్తం సోషల్ మీడియాలో వచ్చేసింది. నీ రోగమే నువ్వు తగ్గించుకున్నాడు, జన రోగాలు తగ్గిస్తావు. ఎంత అబద్ధం అది, ఎంత అబద్ధం అది. అలాంటి అబద్ధ ప్రచారం ఏం చేస్తున్నారు? నా సై రోగ హరై సబ పీరా జపత నిరంతర హనుమత వీరా. ఏ రోగాలు ఉంటాయి నీకు అసలు? ఉండే అవకాశం ఉందా? ఉండవు.
ఒకసారి రామ అంటే 10 సార్లు 10 శ్లోకాలు చదివినట్టే. రెండోసారి రామ 10 × 10 100, అవునా? 100 నామాలు చెప్పినట్టే. మూడోసారి రామాను అనుకో, 100 × 10 ఎంత? 1000. 6000 తగను పెండ్లాడన్ తిరుపమున కిద్దరాన్రా ఓ పరమేశ గంగ విడుము పాలచాలను అంటాడు. చిన్న చిన్న రాళ్ళు చిల్లర దేవుళ్ళు, నాగులేటి నీళ్లు నాపరాళ్ళు, సతదొన్న కుళ్ళు సర్పములను తేళ్ళు, పల్లెనాటి సీమ పల్లెటూళ్ళు అని పల్నాడు సీమలో ఆయన గారు వ్యవసాయం చేస్తుంటే పంటలు
భాగంగా సందేశం ఇచ్చినటువంటి రాణా ప్రతాప్ గారికి మా అందరి తరఫున అభినందనలు. అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి హిందూ ధర్మ ప్రచారంలో భాగంగా ప్రముఖులు వేదికపై ఉన్నటువంటి మా కొణిజర్ల మండల అతిథులు, మరి అదేవిధంగా నెహ్రూ గారు, అదేవిధంగా మన రామకృష్ణ గారు, మిగిలిన పెద్దలు అందరూ కూడా హాజరై, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి హిందూ ధర్మ ప్రచార పరిషత్తులో భాగంగా ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరి సోదరీమణులందరికీ కూడా అభినందనలు.
ఈ మహోన్నతమైనటువంటి యొక్క ఈ ధర్మాన్ని కాపాడుకుందాం. అందులో భాగమే ఒక గుడిని కాపాడటం అంటే మన ధర్మాన్ని కాపాడటమే. ఈ గుళ్ళో పెట్టడం నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. ఇంకో చోట అనుకున్నాం, దూరమైనా బాధ లేదు, వచ్చేవాళ్ళు వస్తారు, గుళ్ళోనే పెట్టండి అన్న. అందులో శివుడి సన్నిధి, ఇంతకంటే మనకి ఏం భాగ్యం కావాలి అన్నాను. మరి స్థలాన్ని ఇచ్చి ఆలయ నిర్మాణంలో మరి కొంతమంది సహకారం తీసుకున్నారేమో కానీ ప్రధాన భాగస్వామ్యం తీసుకొని ఈ రోజున ఇది కార్యక్రమం జరగటానికి కూడా ఈ గుడినే మనకు ఆవాసంగా చేసిన స్వర్ణ రమేష్ గారిని కొంచెం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ప్రతాప్ గారికి మన స్వర్ణ రమేష్ గారు జొన్నలగడ్డ. అలాగే అలాగే మన నెహ్రూ గారిని అలాగే.
ఆ శబ్దం ఏదైతే ఉందో, శబ్దంలోంచి వచ్చేటువంటిది ఏదైతే ఓంకారం ఉందో అదే ఈ ప్రపంచానికి వెలుతురు, ఈ ప్రపంచానికి జ్ఞానం అని వాళ్ళు చెప్తే మనం పరుగులు పెడుతున్నాం. కానీ మన ఋషులు ఏనాడో చెప్పారు కనుక మనకి ప్రతి వస్తువును కూడా మహర్షులు ఎప్పుడూ అందజేశారు. కాబట్టి మళ్ళీ ఎప్పుడన్నా సందర్భం వచ్చినప్పుడు కొంచెం సమయం ఉన్నప్పుడు ఎక్కువ విషయాలు చెప్పుకుందాం. మరి సమయం ఉంది కాబట్టి జై శ్రీరామ్.